City News కి స్వాగతం.
మరి లెనిన్ నగర్ వచ్చినప్పుడు ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నా, మరి చూసి ఇక్కడ చూడడం జరిగింది. కంపల్సరిగా మీరు అన్నట్టు నలభై కాక ఆయన చెప్పిన యాభై కాక అరవై లక్షల రూపాయలు మళ్ళా కేటాయించే కార్యక్రమం చేస్తామని నేను తెలియజేస్తున్నా. ఇదో కొండమురళి మాటను బయటోడు కాదు, మీకు తెలుసు. మాట ఇస్తే తప్ప మరి మడవ తిప్ప అని చెప్తా మాట. రేపు కొండా సురేఖ గారిని మరి మన మంత్రివర్యులు మేయర్ గారితో ఎంత గొడవ పడైనా కూడా మిగతా అరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేపిస్తే మరి పేదోళ్ళందరూ కూడా కింద మీద రెండు అవేస్తే మరో కింద బిల్లు అవుతుంది, పైన పోయినాలో ఆ పద్ధతిలో చేపించే పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే మరి ఈరోజు ఇక్కడ పట్టాలు తక్కువ ఉన్నాయని చెప్పింది, ఇంకా రెండు వందల యాభై వరకే వచ్చినాయి. నేను వాటిని పది రోజుల లోపల ఎంఆర్ఓతో ఇక్కడ పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. మేము జనంలో ఉన్న వాళ్ళకే టికెట్లు ఇస్తాం. రేపు టికెట్ ఇచ్చేటప్పుడు మేము రేవంత్ అన్న చెప్తాం, జనంలో ఉన్న వాళ్ళకే టికెట్ ఇవ్వాలన్నా అన్నప్పుడు అందులో ముందొచ్చేది మన చందనే. కాబట్టి మీరు ఎవరు కూడా మరి మీకు ఇంకా మేము సపోర్ట్ ఇంకా సపోర్ట్ కూడా ఉంటుంది. కాబట్టి మరి అక్క కూడా ఒకటే మాట చెప్తున్నా, ఆ వారు ఒకటే మాట చెప్పింది, పోయినసారి ఎమ్మెల్యేతోని అన్ని పడక ఏం డెవలప్మెంట్ చేయలేకపోయినా. అది నిజంగా వాస్తవం. ఎందుకంటే పోయినోడు బ్రాండ్ షాపులలో పైసలు కట్టుకున్నాడు, లేకపోతే బిర్యానీ తెప్పించుకొని తినుడు, మరి లేకపోతే పైసలు వసూలు చేసే కార్యక్రమం చేసిండే తప్ప మరి డెవలప్మెంట్ విషయంలో ఎక్కడ కూడా ఏం ఆలోచించాలి. రాజకీయం చేసేటోనికి తెలుస్తుంది, జనం మధ్యలో ఉండేటోనికి తెలుస్తుంది. కాలు మొక్కి పొద్దున కాలు మొక్కితే కొండమురళి మేయర్ చేసాడు. ఈ మధ్యలో నాకు భయం అవుతుంది, ఎవరైనా కాలు మొక్కుతాను అనగానే వీడు దూకుతాడా అని. కాబట్టి మీకు ఒక్కటే చెప్తున్నా, మీరన్నా ఈ రెండు కోరికలు మరి నేను తీర్చే పూర్తి బాధ్యత నేనే తీసుకుంటా. అరవై ఎవరు కాంట్రాక్టర్ కూడా నేను కాంట్రాక్టర్ని పిలిచి మాట్లాడి మరి మేయర్ గారు అక్కతోని బేగమ్మతోని మన మంత్రి గారితో మాట్లాడి మిగతా అరవై లక్షలు పట్టాలు మాత్రం నా బాధ్యత. పట్టాలకు మంత్రి గారికి బాధ్యత, మేయర్ గారి బాధ్యత కాదు, నా బాధ్యత. ఆ పట్టాలు ఇప్పిస్తా, మళ్ళీ ఇల్లు కూడా ఇప్పిస్తా.